ఎంత మరి అల్పమైన వారిని ఎంత యోగ్యమైన రీతిలో వాడుకుంటాడో మరి ఎగ్జాంపుల్గా ఈ రోజున మేము ముందు మేము నిలబడ్డామని చెప్పడానికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. హల్లెలూయా. ఆశ కలిగిన ప్రాణం దేవుడు ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. చిన్నప్పుడు నాకు ఆశ ఉండేది. మరి మా తండ్రి గారు నేను అడిగేదాన్ని, నాన్న నాకు పాట పాడాలని, పాటలు పాడాలన్న ఆశ ఉంది, నాకు సంగీతం నేర్పించవా అని అడిగితే మా డాడీ చెప్పేవారు, నిన్నటి రోజున మా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, మరి ఈ రోజున ఆదివారం కాబట్టి వారికి పరిచర్యలు ఉన్నాయి కాబట్టి వారు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి మరి నాన్న నేర్పించవా అని అడిగితే, అమ్మ నువ్వు చాలా మంచిగా చదువు, మంచి ర్యాంక్ నువ్వు తెచ్చుకుంటే ఖచ్చితంగా నేను హైదరాబాద్లో మరి మంచి మరి క్లాసికల్ మ్యూజిక్ నేను జాయిన్ చేస్తానని చెప్పారు. అదే ఆశతో చదివాను. మరలా 10th అయిపోయింది, ఇంటర్కి వచ్చాను. మా డాడీని అడిగాను, డాడీ మరి 10thలో మంచి మార్క్స్తో పాస్ అవుతే నాకు నేర్పిస్తానన్నావు కదా, ఇప్పుడు పంపించు డాడీ అంటే మరి వారి యొక్క ఆలోచన ఏంటో నాకు తెలియదు. ఇంటర్ అయిపోని ఖచ్చితంగా నిన్ను పంపిస్తాను అని చెప్పారు. ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. కానీ వారికి పంపించే అవకాశాలు లేక మరి ఎక్కడో మేము హైదరాబాద్కి దగ్గరలో ఒక 3 అవర్స్ ఉంటుందండి ఎల్లారెడ్డి అనే ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉండేవారము. మరి ఆ ప్రాంతం నుండి పంపించడం వారికి ఇష్టం లేక ఎలాగుంటుందో పరిస్థితి అని వారు ఆలోచించి వారు ఏదో ఒకటి చెప్తూ వచ్చారు. కానీ నాలో ఆశ ఉండిపోయింది, ప్రభా మరి చక్కగా పాడే తలంతునిచ్చావు, ఇంకా నువ్వు దీన్ని షైన్ చేస్తే నీ కొరకు నేను ఇంకా వాడబడగలుగుతాను కదా ప్రభా అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చాను, ఆశపడుతూ వచ్చాను. కానీ ఎప్పుడు కూడా నాకు క్లాసికల్ నేర్చుకునే అవకాశం అయితే దొరకలేదు. కానీ ఈ రోజున నేర్చుకున్న వారు ఏ విధంగా పాడుతున్నారో, వారు పాడడం ద్వారా దేవుని నామానికి ఎంత మహిమో నాకు తెలియదు, ఎందుకంటే వారిని గురించి జడ్జ్ చేయడానికి నేను లేను ఇక్కడ. కానీ ఈ రోజున ఈ అల్పమైన దానిని మరి దేవుని కొరకు పాడాలన్న ఆశ కలిగిన ఈ దీనురాలిని దేవుడి రోజున ప్రపంచవ్యాప్తంగా వాడుకుంటున్నాడు. హల్లెలూయా. మరి అందుకే నేను పదే పదే ఈ మాటను నేను చెప్తాను, ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నీకు ఒక ఆశ ఉండాలి. దేవుని సన్నిధికి వస్తున్నావంటే, మరి ఈ బ్లెస్సింగ్ మీట్కున్న వస్తున్నావంటే, మరి నాకేంటి ప్రభా, మరి టైటిల్ చూస్తే బ్లెస్సింగ్ కాన్ఫరెన్స్ అని ఉంది, మరి నా జీవితంలో ఎటువంటి బ్లెస్సింగ్స్ని, ఎటువంటి ఆశీర్వాదాలను నువ్వు కలుగ చేయబోతున్నావు, ఎటువంటి ఆశీర్వాదాలు నా జీవితంలో నువ్వు కురిపించబోతున్నావు అని ఆశతో నువ్వు ప్రార్థనతో ఈ ప్రాంతానికి రాగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ యొక్క ఆలోచనను, నీ యొక్క మనస్సుని, నీ హృదయాన్ని ఆశీర్వాదాలతో నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి చక్కని మాటలు, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కావాలి కదా. ఇక్కడ మాకు ఆశీర్వాదం వద్దండి అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్రీబడి నీడ్ బ్లెస్సింగ్స్ కదా. కాబట్టి ఈ రోజున ఆశీర్వాదాలు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, but there is a condition. Hallelujah. ప్రతి ఆశీర్వాదానికి కూడా ఒక కండిషన్ ఉంటుంది. కాబట్టి ఆ కండిషన్స్ మనం తెలుసుకొని వాటిని మనం నెరవేర్చినప్పుడే మనము ఆ ఆశీర్వాదాలకి పాత్రులం అవుతామని చెప్పడానికి నేను ఎంతగానో ఈ సమయంలో నేను సంతోషిస్తున్నాను.
పేతురు గురించి మనకు తెలుసు, యోబు గురించి తెలుసు. యోబు నీతిమంతుడని, యథార్థవంతుడని దేవుని లేఖనాలు చెప్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం మరి ఇప్పుడు చూపించడానికైతే సమయం లేదు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదవండి. ఆ ఊజు దేశంలో అతని అంత ధనవంతుడే లేనప్పటికీ ఎంతో తగ్గింపు, ఎంతో యథార్థత, నీతి కలిగిన మరి వ్యక్తిగా కనపడుతూ ఉన్నాడు. ప్రతిదినము ప్రార్థన, వాక్యపు అనుభవంలో పెరుగుతూ దేవుడిచ్చే ఆశీర్వాదాలు, పరసంబంధమైన, ఆత్మీయమైన మరి అన్ని రకాలైన ఆశీర్వాదాలు పొందుకుంటూ వస్తున్నాడు. సాతానుడు జోక్యం చేసుకున్నాడు. నిజమే, నీ జీవితంలో ఆధ్యాత్మికంగా నువ్వు ఎదుగుతున్నప్పుడు, నువ్వు చక్కగా అన్ని విషయాల్లో నువ్వు ఫ్లరిష్ అవుతున్నప్పుడు దుష్టుడు నీ మీద కన్ను వేస్తాడు. ఏదో రకంగా నువ్వు పడద్రోయాలని, ఏదో రకంగా నిన్ను, నీ సాక్ష్యాన్ని మరి పాడు చేయాలని, సమాజంలో నిన్ను లేకుండా చేయాలని, బంధువులలో నిన్ను మరి నెట్టివేయాలని చూస్తాడు. కానీ యోబు ఏ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడో, యథార్థతను విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా, దేవుని దూషించకుండా, దేవుని కృపలకు రెండంతల ఆశీర్వాదాలకు పాత్రుడయ్యాడు. హల్లెలూయా. ఈ రోజున నువ్వు కూడా నీ జీవితంలో నువ్వు ఫేస్ చేస్తున్న ఎటువంటి ప్రాబ్లం అయినా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, కొలీగ్స్ ద్వారా కావచ్చు, మరి నీ బంధువుల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారానైనా నువ్వు ఫేస్ చేస్తున్న ప్రాబ్లము, ఆ ప్రాబ్లం రాగానే నిజమే కదా, నేను ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, ఇంత వాక్యాలు వింటున్నాను, చదువుతున్నాను, నా జీవితంలో ఏం కలిగింది, లాభం ఏం లేదు, ఇంకా విడిచిపెట్టడమే బెటర్ అని నువ్వు అనుకుంటున్నావా? అటువంటి డెసిషన్ తీసుకునే మరి ఛాన్స్ నీకు వచ్చిందా ఎప్పుడైనా? Let me tell you one thing, my dear friend, in this special evening, యోబును ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోగలిగితే, చివరి స్థాయి వరకు, చివరి ఆఖరి శ్వాస వరకు కూడా పోరాడాడు ఆత్మీయ జీవితంలో. శరీరంలో ఆరోగ్యం లేదు, ఆస్తి లేదు, కుటుంబం లేదు, స్నేహితులు లేరు, బంధువులు లేరు, సమస్తము కోల్పోయాడు. కానీ ఎప్పుడైతే ఆయన యథార్థతను విడిచిపెట్టకుండా దేవుని పట్టుకున్నాడో, నీతి కలిగి జీవించాడో, దేవుడు డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ ఆయనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈ రోజున నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చాలా బ్లెస్సింగ్స్ని, కానీ నీ జీవితం అట్టి స్థితిలో లేదేమో. మరొక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు నీకు రిమైండ్ చేస్తున్నారు కాబట్టి నువ్వు సరి చేసుకోగలిగితే, ఒకవేళ కోపం ఉందా నీకు, ఆ కోపాన్ని తగ్గించుకో. గర్వం ఉందా ఏ విషయంలోనైనా? మరి నాకు కూడా ఉండేదండి నా చిన్నతనంలో, మరి నేను తెల్లగా ఉండేదాన్ని, మా కుటుంబంలో అందరు కొంచెం కలర్ అని చెప్పేసి అందరూ మరి మీ అమ్మాయి చాలా బాగుందని, అందరిలో కల్లా ఈ అమ్మాయి బాగుంది అనగానే నాకు ఇంకా ఇంకా బెలూన్ ఊదినట్లుగా అయిపోయేది నా మనసులో. అమ్మో అందరికంటే నేను బాగున్నానా? ఆ వయసులో అటువంటి మరి ఆలోచన, నేను బాగున్నాను అన్న ఆలోచన వచ్చేది, ఒకలాంటి Attitude ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థంగా చెప్తున్నాను, దేవుడు వాటన్నిటిని విరిచి ఆయన సన్నిధికి నన్ను నడిపించుకున్నారు. హల్లెలూయా. ఈ రోజున నువ్వు కూడా, ఈ రోజున ఎవరైనా కావచ్చు, ఒక అన్న, అక్క, తల్లి, చెల్లి ఎవరైనా కావచ్చు, నీ జీవితంలో ఏదైనా విడిచిపెట్టాల్సింది ఉంటే ఈ క్షణమే విడిచిపెట్టేయి. దేవుడు ఎందుకంటే నిన్ను ఒక రెండంతల ఆశీర్వాదము, నువ్వేదైతే ఇప్పుడు అనుభవిస్తున్నావో, ఏదైతే అడుగుతున్నావో దానికంటే యోగ్యమైన రీతిలో నిన్ను తీసుకువెళ్ళాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి దాన్ని విడిచిపెట్టడం ద్వారా, దేవుని నువ్వు హత్తుకోవడం ద్వారా, నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకోవడం ద్వారా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు నీ జీవితంలో కలుగ చేయాలని ఇష్టపడుతున్నాడు.
సిద్ధంగా ఉన్నావా ఆయన?